యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారాలతో ఈ వీడియోలో మనం వినిపించని రాగాలే అనే పాట యొక్క స్వరాలు నేర్చుకుందాము. ఈ పాటను యూట్యూబ్లో అప్లోడ్ చేయమని, అలాగే స్వరాలు రాసి ఇవ్వమని స్పాన్సర్ చేసిన వారు డాక్టర్ కార్తికేయ గారు. ఆయన I specialist అన్నమాట. ఆయన మంచి సంగీత ప్రియులు. ఎంత డాక్టర్గా ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు రిలాక్సేషన్ కోసం కీబోర్డ్ వాయిస్తుంటారు అన్నమాట. వాళ్ళ నాన్నగారు కూడా కమలాసన్ రావు గారు, ఆయన డాక్టర్ కమలాసన్ రావు గారు, ఆయన కూడా మంచి సంగీత ప్రియులు. ఈరోజు మనం ఆ పాట తాలూకు స్వరాలు నేర్చుకుందాం. అలాగే మీరు కొత్తగా నేర్చుకోవాలనుకుంటే కీబోర్డ్ హార్మోని, అన్నమయ్య కీర్తనలు, అలాగే ఆపాత మంత్రాలు వాల్యూమ్ 1 నుంచి వాల్యూమ్ 8 వరకు మొత్తం 10 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ప్రారంభంలో అయితే మీకు ఒక పుస్తకం సరిపోతుంది. కొంచెం సీనియర్ అయితే మీకు అవకాశం ఉంటే 10 పుస్తకాలు కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీటి యొక్క వివరాలు మీరు ఈ నెంబర్ కాల్ చేస్తే ఆ బుక్స్ వివరాలు మీకు తెలియజేసి అందులో మీకు ఏ బుక్స్ నచ్చితే ఆ బుక్స్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఆన్లైన్ క్లాసులు కావాలన్నా ఈ 9550485589 నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. మనం ఇప్పుడు ఈ మోహన కళ్యాణి రాగంలో ఉండే ఈ పాటను ఒరిజినల్ అయితే ఒకటిన్నర శృతిలో ఉన్నప్పుడు కూడా ఒకటి శృతిలో మీకు తయారు చేసి నేర్పిస్తాను అనమాట. సరిగ పద స ఆరోహణ, సరిగ పద స షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి హెచ్చు షడ్జమము. అవరోహణ సని ద ప మగరి స, సని ద ప మగరి స, అవరోహణ కళ్యాణం అన్నమాట. హెచ్చు షడ్జమము, కాకర నిషాదము, చతుశ్రుతము, పంచమము, ప్రతిమధ్యమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. ఆరోహణ C D E G A C, అవరోహణ C B A G F sharp E D C అన్నమాట. ఇవి వెస్టర్న్ నోటేషన్ ప్రకారం మనకి ఆ విధంగా మనం చెప్పుకుంటాం అనమాట. ఆరోహణ అవరోహణ. ఫస్ట్ ఓ ఓ సా సా దశ దశ ద గ ప గ ప దశ రి గ రి గ రి గ రి దశ అండ్ మేల్ వాయిస్ అయితే మళ్ళీ ఫిమేల్. సా సా దశ దశ ద గ ప గ ప ద ప ద ప ద ప స ద ప గ. ఈ సాహిత్యం ముందు చెప్పుకుందాం.
స స ప్రారంభ షడ్జం నుండి తార షడ్జంకి వెళ్ళిపోవాలన్నమాట. స స దశ దశ ద గ ప గ ప దస రి గరి దస రి గరి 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 దస గరి గరి దస. మళ్ళీ ఫీమేల్ స స దశ దశ ద గ ప స స దశ దశ ద గ ప గ ప ద ప ద ప ద ప స ద ప గ. పల్లవి చాలా మంచి పాట, మీరు చాలా చక్కగా నేర్చుకోవచ్చు. వినిపించని రాగాలే స స స the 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 ప పదని స ని ద ప కనిపించని అందాలే ప ప ప స ద ప గ గ సరి రి ప మ గ. ఇక్కడ కింద గీత పెట్టాను, గబగా కొంచెం స్పీడ్గా వాయించాలి, అందుకు మూడు అక్షరాలు కలిపి గీత పెట్టాను. స స స the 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 ప స స స the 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 ప పదని స ని ద ప పదని స ని ద ప ప ప ప స ద ప ప ప ప స ద ప గప గ సరి గప గ సరి రి ప మ గ రి ప మ గ. అలలై మదినే కలచే గద ప గ గస గస ని ద ప గ రి రి గ రి. ఇక్కడ చూసారా, రి వన్ అన్యస్వరం ఉపయోగించడం ద్వారా గమకం ఎంత అద్భుతంగా వచ్చింది. అలలై మదినే కలచే, అందుకే ఇక్కడ రీ రీ టు రీ వన్ పక్క పక్కన వస్తాయన్నమాట. కలలు ఎవరు పిలిచి గద పగ గపగ గరి రి దస. ఇక్కడ పెట్టు సా దప గరి సా. వినిపించని రాగాలే స స స the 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 ప పద ని స రి ద స. ఇంతవరకు చెప్పుకున్నాము. అలలై మదినే కలచే గద పగ గద పగ గసనిద గసనిద పగ రి రి గరి పగ రి రి గరి రి టు రి వన్ రి రి గరి.
గద పపగ గద పపగ గప గరి గప గరి రే దస రే దస సా దప గరి స సా దప గరి స స స స the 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 ప స స స the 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 ప పద ని స పద ని స రి ద స. ఇక్కడ ఫస్ట్ బీజం అంటే ఒకటో చరణం ముందు ఉండదని ఫస్ట్ బీజం అంటారు అనమాట. మొత్తం 3 చరణాలు ఉన్నాయి. 3 చరణాలు కూడా స్వరాలు రాయడం జరిగిందన్నమాట. పద పద నిరి స ని ద ప గ ప ని పద గ ప గ ద ప స ప గ ద గ రి స ద ప స ప గ రి గ స గ ప ద స. ఫస్ట్ బీజం. పద పద నిరి స ని ద ప పద పద నిరి స ని ద ప గ ప ని పద గ ప గ ప ని పద గ ప గ ద ప స ప గ ద గ రి స గ ప స ప గ రి గ స గ ప ద స గ ప ద స. ఒకటో చరణం. తొలి చూపులు నాలోనే గప దశ స ని స పద దశ నిరి స వెలిగించ దీపాలే వెలిగించ దీపాలే నిస నిస రి స ని the the ని ద ప ని ద ప ని ద ప ఏ గమ గం. తొలి చూపులు నాలోనే గప దశ స ని స పద దశ నిరి స. ఈ మూడు లైన్లు చెప్పుకున్నాను. గప దశ స ని స పద గప దశ స ని స పద దశ నిరి స దశ నిరి స నిస నిస రి స నిస నిస రి స నిద దరిని నిద దరిని దప దప నిదప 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 గప దశ స ని స పద గప దశ స ని స పద దశ నిరి స దశ నిరి స.
వెలిగించ దీపాలే నిస నిస రే స ని the the ని ద ప చిగురించిన కోరికలే గప పద the the పగ పని ద చిలికించెను తాపాలే పని దాని ద పద పగ పగ సరి రి ప మద పగ వలచే మనసే మనసు గద ప పగ వలచే మనసే మనసు గద ప పగ గ ప గ రి రి ద స స ద ప గ రి స వినిపించని రాగాలే స స స the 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 ప పద ని రి ద స. ఇక్కడ నుంచి ఇంతవరకు చెప్పుకుందాము. నిస నిస రి స నిద వెలిగించు దీపాలే నిస నిస రే స నిస నిస రే స నిద దరి నిద ప నిద దరి నిద ప గప పద the the ప గ ప నిద గప పద the the ప గ ప నిద పని దని ద పద ప గ ప గ సరి పని దని ద పద ప గ ప గ సరి రి ప మద ప గ రి ప మద ప గ గద ప ప గ గద ప ప గ గ ప గ గ రి గ ప గ గ రి రే ద స స ద ప గ రి స స ద ప గ రి స స స స the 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 ప స స the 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 ప పద ని రి ద స పద ని రి ద స. బీజం టు పద సరిగా రిస పద సరిగా రిస ద సబగా కరిస దగ ప పదసని పదసని పదరి పగ పాద పద పద ప ఇచ్చారు. పద సరిగా రిస ద సపగా కరిస ద గప గరి స ద గ ప కరి సద కప పదసని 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 పదరి పగ పాద పద పద ప పగ పాద పద పద ప. వలపే వసంతములా. రెండో చరణం. వలపే వసంతములా పపద ప పద పద సనీదప పులకించి పూచినది పదదరి నిద దరి నిదప నిదప. మళ్ళీ బిట్టు పదదరి నిద పదగ పద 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 ప. ఈ మూడు లైన్లు చెప్పుకున్నాం. ప పద ప ప పద ప పద ప దశ ని ద ప పదదరిని పదదరిని నిద దరి నిద ప నిద దరి నిద ప నిద ప. బిడ్ పదదరిని పదదరిని దబ దబ దగ పాద పద పద ప పాద పద పద ప. మళ్ళీ రిపిటేషన్. వలపే వసంతములా పపద ప పద పద సనీదప పులకించి పూచినది పదదరి నిద దరి నిదప. చెలరేగిన తిమ్మెరలే ససరి మమ మమ పమ పద గిలిగిల్తలు రేపినవి దని సరి రి రి దని స విరిసే వయసే వయసు గద పప గ గ గ గ రి రి ద స స ద ప గ రి స వినిపించని రాగాలే స స స the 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 ప పద ని రి ద స. ఇంతవరకు చెప్పుకున్నాం. ప ప ద ప పద పద స ని ద ప ప ప ద ప పద ప ద స ని ద ప పద దరిని పద దరిని నిద దరి నిద ప నిద దరి నిద ప.
ససరి మ మ మ ప మ పద ససరి మ మ మ ప మ పద. ఇక్కడ మా వన్ కూడా అనే స్వరంగా ఉపయోగించడం జరిగింది. చెలరేగిన తిమ్మెరలే సస రి మ మ మ ప మ పద గిలిగింతలు రేపినవి దని సరి రి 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 దని స గద ప గ గ గ రి రి దస గద ప గ గ గ గ రి గ గ గ రి రి దస రి దస స ద గ రి స స ద ప గ రి స స స స the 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 ప స స స the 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 ప పద ని రి దస పద ని రి దస. ఇక్కడ ఫస్ట్ బీజం ఎలా ఉందో థర్డ్ బీజం కూడా సేమ్ అలాగే అయినా మళ్ళీ రాయడం జరిగింది అనమాట. పద పద నిరి స ని ద ప గ ప ని పద గ ప గ ద ప స ప గ ద గ రి స ద ప స ప గ రి గ స గ ప ద స పద పద ని రి స ని ద ప గ ప ని పద గ ప గ ప ని పద గ ప గ ద ప స ప గ ద గ రి స ద ప స ప గ రి గ స గ ప ద స. వికసించెను నా వయసే గ ప ద స స స స పద దస నిరిస మురిపించు ఈ సొగసే పదదరే నినిద ధరణి ద పని ద ప విరితే నెల వెన్నెలలు గప పద the ప గ పని దని పద కొరతేదో కనిపించే పని దాని పని ప గ సరి రిప మద పమగ ఎదలు ఎవరు మెరిసే గద పప గ గప గ రి రి దస స ద గ రి స. ఇక్కడ పల్లవి మొత్తం రిపీట్ అవుతుంది. వినిపించని రాగాలే స స స the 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 ప పద ని స ని ద ప కనిపించని అందాలే ప ప ప స ద ప గ గ స రి రి ప మ గ అలలై మదినే కలచే గద ప ప గ గ స గ స ని ద ప గ రి రి గ రి కలలు ఎవరు పిలిచి గద ప ప గ గ ప గ రి రి ద స స ద ప గ రి స వినిపించని రాగాలే స స స the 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 ప పద ని స రి ద స. ఈ పేజీ చూసుకుందాం. అలాగే గ ప ద స స స స పద దస ని రి స గ ప ద స స స స పద దస ని రి స దస ని రి స పద దరి ని ని ద దరి ని ద ప ని ద ప పద దరి ని ని the the దరి ని ద ప ని ద ప గ ప పద the the గ ప పద the the ప గ ప ని ద ని పద ప గ ప ని ద ని పద పని దని ద పని ప గ ప గ సరి పని పని దని ద పని ప పని దని ద పని ప గప గ సరి గప గ సరి రిప మద ప మగ రిప మద ప మగ గద ప ప గ గ ప గ గ రి రి ద స గద ప గద ప ప గ గద ప ప గ గ ప గ గ రి గ ప గ గ రి రి ద స స ద ప గ రి స స ద ప గ రి స స స స the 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 ప స స స the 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 ప పద ని స ని ద ప పద ని స ని ద ప ప ప ప స ద ప ప ప ప స ద ప గ ప గ స రి గ ప గ స రి రి ప మ గ రి ప మ గ గద ప ప గ గ స ని ద గద ప ప గ గ స ని ద గ స రి ద ప గ రి రి గ రి ప గ రి రి గ రి గద ప ప గ గద ప ప గ గ ప గ గ రి గ ప గ గ రి రే ద స స ద ప గ రి స స ద ప గ రి స స స స the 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 ప స స స the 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 ప పద ని స రి ద స పద ని స రి ద స. ఈ విధంగా మీరు బాగా సాధన చేసి ఈ పాటను బాగా నేర్చుకోండి. అలాగే మీరు ఈ పుస్తకాలన్నా అన్నమయ్య కీర్తనలు, ఆపాద మధురాలు, అదనపు పాటలు వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, అలాగే రాగ సంచారం గమకములు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అదనపు పాటలు వాల్యూమ్ 5, అదనపు పాటలు వాల్యూమ్ 6, అదనపు పాటలు వాల్యూమ్ 7, అదనపు పాటలు వాల్యూమ్ 8. మొత్తం 10 పుస్తకాలు. ఇందులో మీరు 10 తీసుకోవచ్చు, లేదా మీకు నచ్చిన బుక్స్ ఏమైనా అవి కావాలన్నా వాట్సాప్లో మీకు ఇంకా వివరాలు కావాలంటే మీరు వాట్సాప్లో హలో సార్ మాకు డీటెయిల్స్, బుక్స్ డీటెయిల్స్ కావాలంటే మీకు ఆ బుక్స్ ఇండెక్స్ కూడా పంపించడం జరుగుతుంది. అది కూడా మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. కాబట్టి మీ వివరాలను కూడా ఈ 9550485589 అనే నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు తీసుకొని చక్కగా మీరు ఇంట్లో కూర్చొని ఈ సంగీతం నేర్చుకోండి. కీబోర్డ్, హార్మోనియం, అలాగే ఫ్లూటు, ఇతర సంగీత పరికరాలు, మీకు అనుకూలమైన సంగీత పరికరాలు నేర్చుకొని సంగీతాన్ని బాగా మీరు నేర్చుకోవడం కాకుండా మీ తర్వాత తరాల వారికి కూడా, ఎందుకంటే ఈ పుస్తకాలు ఇంత శ్రమపడి తయారు చేయడం కారణం అంటే మన తర్వాత తరాలు పిల్లలకి, భావితరాలకి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఎంతో అమూల్యమైన పుస్తకాలు ఇవి. కాబట్టి మీరు అవకాశం ఉన్నంత వరకు బుక్స్ మీరు పోస్టల్ ద్వారా తెప్పించుకొని మీరు నేర్చుకోండి, పిల్లలకు నేర్పించండి. ఓం నమో వెంకటేశాయ.